Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలా వొలటైల్గా ఉన్నింది. NIFTY ఎక్స్పైరీ కదా, NIFTY ఎక్స్పైరీ ఎంత వొలటైల్గా ఉందంటే అది ఓపెన్ అయింది మీకు twenty five thousand five zero five దగ్గర ఓపెన్ అయింది. అది దాటి twenty five thousand five eighty seven వరకు వెళ్ళింది. అక్కడి నుంచి all of a sudden twenty five thousand three eighty four వరకు వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా మళ్ళీ twenty five thousand four zero five దగ్గర క్లోజ్ అయింది అట్ the end. ఇది వొలటైల్గా ఉంది కానీ BANKNIFTY అంత వొలటైల్గా లేదు. Bank Nifty fifty seven thousand fifty దగ్గర ఓపెన్ అయింది. Fifty seven thousand one ninety three high, fifty six thousand seven sixty four low touch అయింది. Fifty six thousand seven ninety one ఇది క్లోజింగ్ జరిగింది. మన అంటే మనకి bank chart, bank Nifty chart and Nifty chart కానీ చూస్తే ఈరోజు NIFTY ఎక్స్పైరీ కాబట్టి ఆప్షన్స్ అయితే చాలా వొలటైల్గా ఉన్నాయి. At the money and in the money options అయితే చాలా వొలటైల్గా ఉన్నాయి. అది నేను మీకు చార్ట్ చూపిస్తాను, త్రీ చార్ట్ మీరు ఒకసారి చూడండి. ఇది యాక్చువల్లీ పోనీ వొలటాలిటీ మనకు అర్థం కాదా అని చెప్పంటే మీ అందరికీ తెలిసిందే, ఇది చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఓపెన్ అయింది twenty five thousand five zero five దగ్గర ఓపెన్ అయింది. అది దాటింది మీకు ఓపెన్ అయిన వెంటనే ఆల్మోస్ట్ అది చాలా వరకు కిందకు వచ్చేసింది. ఓపెన్ అయిన వెంటనే ఫాల్ is very very సివియర్గా ఉండింది, కిందకి చాలా ఫాస్ట్గా కిందకు వచ్చింది. తర్వాత అంతా ఈక్వల్ ఫాస్ట్గా పైకి వెళ్ళింది. చాలా వొలటైల్గా ఉంది. మీరు ఫస్ట్ ఫ్యూ మినిట్స్ కానీ చూసుంటే ఇంత వొలటాలిటీ ఉంటుందా అని మనం నార్మల్లీ ఎక్స్పైరీ డే రోజు, ఎందుకంటే already call side, put side, option side చాలా ఎక్కువ ఉన్నారు. ప్లస్ ఈ NIFTY కూడా మనకి కరెక్ట్గా లెవెల్ దగ్గర ఉంది కదా, ఓపెన్ అయింది చూడండి, కొంచెం పైకి వెళ్ళింది. అక్కడి నుంచి twenty five thousand five thirty seven five thirty five మన లెవెల్ టచ్ అవ్వగానే అంతే ఫాస్ట్ కిందకు వచ్చింది, twenty five thousand four thirty ఫోర్కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది, twenty five thousand five thirty five five nought five cross అయింది. క్రాస్ అయ్యి twenty five thousand five sixty one వరకు లెవెల్ ఉంది, అక్కడి వరకు వెళ్ళింది. ఫైవ్ ఎయిటీ సెవెన్ దాన్ని దాటి పైకి కూడా వెళ్ళింది తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్లో. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చేది ఓపెన్ దగ్గరే క్లోజ్ అయింది. Most of the time open దగ్గర ఉండింది. ఇంకా లాస్ట్ కరెక్ట్గా రెండు గంటలు అయ్యేటప్పటికి ఓపెన్ నుంచి దారుణంగా ఫాల్ అయిపోయింది. డైరెక్ట్గా చాలా ఫాల్ ఎక్స్పైరీ దీంట్లో ఫాల్ వాజ్ వెరీ సివియర్. ఎందుకంటే మనకి కాల్ సైడ్ ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, పుట్ సైడ్ తక్కువ ఉన్నాయని చెప్పని మనం ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు పుట్స్ అసలు లేవు, కాల్స్ ఆల్రెడీ చాలా ఎక్కువ ఉన్నాయని. అది ఆల్మోస్ట్ ఆప్షన్స్ అన్వైండింగ్ జరిగి ఉంటుంది. అందుకని చాలా ఫాస్ట్గా పడిపోయింది BANKNIFTY అయితే. కానీ BANKNIFTY మీరు కానీ చూస్తే అంతా మరీ అబ్నార్మల్గా తేడాగా ఏం లేదు. It is little stable అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే అది ఆల్మోస్ట్ రెండు గంటల వరకు అయితే మీకు కదలకుండా ఉన్నది. రెండు గంటల తర్వాత NIFTY తో పాటు టూ థర్టీ తర్వాత కొంచెం కిందకు వచ్చి ఒక లెవెల్ కింద డౌన్లో క్లోజ్ అయింది. అదర్వైజ్ it was బ్యాలెన్సింగ్గానే ఉన్నింది BANKNIFTY. ఇది ఇది ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి ఇలా జరిగింది. ప్లస్ ఈరోజు ఏంటంటే యూఎస్ మార్కెట్స్ నైట్ హాఫ్ డేనే ఉంటాయి, రేపైతే అసలు హాలిడే ఉంటుంది కాబట్టి అందుకని మనకి ఇంకా పక్కన సైడ్లో అంటే గైడ్ చేసే ఫోర్సెస్ అంటే ఇంకేం ఉండవు. యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ ఈరోజు almost nearly three fifty points అప్లో ఉన్నాయి. నేను చేస్తున్నప్పుడు హాఫ్ డే క్లోజ్ అయింది, మీకు అప్లో క్లోజ్ అయింది, త్రీ ఫిఫ్టీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. నేను ఇది ఆల్రెడీ మీకు చెప్తూ వస్తున్నాను, U S markets already continuous up ట్రెండ్లో ఉన్నాయి.
వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరు మీకు ఆ మార్కెట్స్ అలర్ట్ అటు అటు ఏం చెప్పినా సరే మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది ఆల్ టైమ్ హైకి వెళ్తాయని చెప్పి చెప్పాను మీకు. All time high is forty five thousand seventy four ఎంత ఉంది. అక్కడి వరకు మోస్ట్ ప్రాబబ్లీ నెక్స్ట్ వీక్ స్టార్టింగ్లోనే వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది దాటినా there is nothing surprise, అది కూడా దాటి పైకి వెళ్ళే ఇంకాసం అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనకి రేపు ఎలా ఉంటుంది ట్రేడింగ్ అనేది ఒకసారి కానీ చూసుకుంటే, రేపు మార్కెట్స్ సేమ్ మళ్ళీ ఎక్కడైతే వచ్చి కూర్చుందో అక్కడే క్లోజ్ అయింది కాబట్టి మళ్ళీ రేపు కూడా మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఏదైనా ఉందంటే twenty four twenty five thousand four thirty four. ఇది కానీ క్రాస్ అయిందంటే మళ్ళీ twenty five thousand five thirty ఫైవ్కి వెళ్తుంది. అది కూడా క్రాస్ అయితే మీకు ఇంకా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కానీ బ్రేక్ అయిందంటే twenty five thousand four thirty five break అయితే మీకు twenty five thousand three ten అది లెవెల్ మీరు వాచ్ చేయాల్సి ఉంది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఎఫ్ఐఐ డేటా ఇక్కడ ఇస్తున్నాను చూడండి. మీరు ఎఫ్ఐఐ డేటాలో పెద్ద మార్పులేం లేవు. నిన్న ఎంత ఉందో ఆల్మోస్ట్ ఇప్పుడు అంతే ఉంది, కొంచెం తగ్గాయి, ఒక one thousand two thousand contracts తగ్గాయి. ఓన్లీ ఆప్షన్స్లో మాత్రం because options expiry కాబట్టి ఆల్మోస్ట్ సగం కాంట్రాక్ట్స్ ఈరోజు వైండప్ అయిపోయినాయి. అండ్ ఓన్లీ ఎంత కాంట్రాక్ట్స్ ఉన్నాయనేది నేను ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. మీకు నియర్లీ ఒక twenty two thousand contract twenty two lakh contracts మీకు ఈరోజు ఆప్షన్లో కాల్ సైడ్ అన్వైండింగ్ జరిగింది కాబట్టి ఆల్మోస్ట్ అంత దారుణంగా అది పడిపోయింది. యాక్చువల్లీ మార్కెట్ డౌన్ అయ్యి మళ్ళీ లాస్ట్లో రికవర్ అయింది. చాలా వొలటైల్గా ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు కదా. అప్లో ఉంది, అప్ నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ ఫ్లాట్గా క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ మైనస్ ఫార్టీలో క్లోజ్ అయింది. ఈ పుట్ సైడ్ కూడా నియర్లీ మీకు ఒక పదహారు లక్షల కాంట్రాక్ట్ పదమూడు లక్షల కాంట్రాక్ట్స్ వరకు పుట్ సైడ్ తగ్గాయి. కాల్ సైడ్ మీకు ఒక ట్వంటీ టూ ల్యాక్ కాంట్రాక్ట్స్ తగ్గాయి. సో రేపు ఎలా ఉంటుంది అనేది కానీ మీరు కానీ వాచ్ చేస్తే మళ్ళీ సేమ్ క్వశ్చన్ వస్తుంది మనకి twenty five thousand four thirty four. ఈ లెవెల్ పైనగానే ఓపెన్ అయితే మళ్ళీ twenty five thousand five thirty ఫైవ్కి వెళ్తుంది. ఆ twenty five thousand five thirty five అది ఎటువంటి లెవెల్ అంటే దాని చుట్టూ తిరుగుతూనే ఉంటుంది మార్కెట్. ఒక్కసారి అది కానీ క్రాస్ అయ్యి అగ్రెసివ్గా కానీ వెళ్ళిందంటే డైరెక్ట్గా మనం ఆల్ టైమ్ హైకి వెళ్ళిపోతాం. అంటే bank Nifty already all time touch అయిపోయింది. ఈ NIFTY మాత్రం మనకి twenty five thousand five thirty five దగ్గర అలా కొట్టుకుంటూ ఉన్నది, స్ట్రగుల్ అవుతూ ఉన్నది. అది కానీ వన్స్ టుమారో కానీ క్రాస్ అయింది అని చెప్పంటే అది తప్పకుండా twenty five thousand eight eighty వన్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్తుందా లేదా అనేది మనకు రేపు ఎల్లుండి డబ్బులు తెలిసిపోద్ది. ఈ ఒకవేళ రేపు కానీ కాకపోయినా సరే నెక్స్ట్ వీక్ అయినా సరే there is every possibility of Nifty touching all time high touch అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అంటే ట్వంటీ సిక్స్ థౌసండ్ పైన అయితే కంపల్సరీగా వెళ్తుంది మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ వీక్లో. అది రేపు మనకు తెలిసిపోతుంది రేపు మార్కెట్ ఎలా ఉంటుందని చెప్పని. రేపు మనకు ఆల్రెడీ ఫ్రైడే కాబట్టి చాలా మటుకు ఎవరు పొజిషన్స్ క్యారీ ఫార్వర్డ్ చేయలేదు. ఈ మధ్య బెటర్ ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి కాబట్టి క్యారీ ఫార్వర్డ్ ఎక్కువ చేయటం లేదు. అందుకోసం రేపు ఏమైనా కవరింగ్ కానీ జరిగితే, షార్ట్ కవరింగ్ కానీ రియల్ కానీ జరిగితే, ఎక్స్పెక్టెడ్ లెవెల్ కానీ జరిగిందంటే ఫ్యూచర్ సైడ్ మార్కెట్ కొంచెం పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. మెయిన్ మళ్ళీ చెప్తున్నాను, మీరు వాచ్ చేయాల్సిన level twenty five thousand four thirty four. ఆ లెవెల్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చెక్ చేసుకోండి. క్రాస్ అయితే పైకి వెళ్తుంది, బ్రేక్ అయితే కిందకు వచ్చి twenty five thousand three ten వరకు వస్తుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏది ఏ డౌట్స్ అడిగినా సరే, మేము ఏ స్టాక్స్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాం కాబట్టి అది ఒకసారి మీరు టెలిగ్రామ్ ఛానల్లో మీరు మెంబర్ అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్నది టూ చార్ట్స్ చూస్తున్నారు కదా, ఇది చూడండి త్రీ త్రీ చార్ట్స్ నేను మీకు ఇచ్చాటే Nifty Nifty spot call option put option మూడు ఒకేసారి కనిపిస్తూ ఉంటాయి ఈ విధంగా. దీని కానీ చూస్తే మీకు ఈరోజు జరిగిన NIFTY వోలటాలిటీ ఎంత భయంకరంగా ఉందో మీరు ఒకసారి చూసుకోండి. పైకి కిందకి అయితే అసలు మీ ఎస్పెషల్లీ స్కాల్పర్స్కి అయితే ఈరోజు పండగ. ఈరోజు ఇటువంటి చార్ట్ కానీ మీకు కానీ స్కాల్పింగ్ కానీ అంటే తక్కువ ప్రాఫిట్ చేసేవాళ్ళకి కానీ మీకు కానీ ఈ చార్ట్ కానీ అలవాటు అయిందనుకోండి, మీరు ఎదురుగా పెట్టుకున్నారనుకోండి, మీకు లిటరలీ పండగ. ఎందుకంటే ఆ ఆప్షన్ కూడా ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్ దగ్గరికి వెళ్తుంది అని మీకు క్లియర్గా తెలుస్తుంటుంది. ఈరోజు మార్నింగ్ నేను చూస్తూనే ఉన్నాను, కాల్ కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ NIFTYది అయితే అది డైరెక్ట్గా మీకు నా ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఉన్నది, అది నేరుగా వితిన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఎనభై రూపాయలు గిట్టిపోయింది. అలానే అంతే ఈక్వల్ ఫాస్ట్ కిందకు వచ్చింది. Same is the case with put option, అది ఒక ఇరవై ఐదు రూపాయలు ఎంత అనేది అక్కడ డైరెక్ట్గా వంద రూపాయలు అయిపోయింది. ఈ లెవెల్స్ ఈ మూడు చార్ట్లు పెట్టుకుని కానీ మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే నేను కూడా ఆప్షన్ ట్రేడర్స్కి అందరికీ మా సబ్స్క్రైబర్స్ అందరికీ తప్పకుండా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. We are trying to give for NIFTYకి అంటే త్రీ చార్ట్ సెలక్షన్ ఇప్పుడు మేము ఆల్రెడీ ఇస్తున్నాము. దాన్ని కూడా ఈజీ చేసి అంటే NIFTY ఏటీఎం అని కొట్టంగానే Nifty in the at the money charts వచ్చేటట్టు త్రీ ఒకేసారి వచ్చేటట్టు చేసేదాన్ని ట్రై చేస్తున్నాం. But it will take some time. But next week maximum Monday కల్లా, మ్యాక్సిమం మండే ట్యూస్డే కల్లా మేము ఈ త్రీ చార్ట్ సిస్టమ్ ఇస్తాం మీకు. దీన్ని మీరు సెలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా మీరు చూసి ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకొని ట్రేడింగ్ తప్పకుండా ఎంజాయ్ చేసుకోవచ్చు. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బర్సల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మార్కెట్స్ చాలా వొలటైల్గా ఉంటాయి కమింగ్ డేస్లో కూడా. ఇంత వొలటైల్లో కూడా మీకు గైడెన్స్ ఇవ్వగలిగేది ఏదైనా ఉంది అంటే ఓన్లీ మన సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రమే ఇస్తాయి. మండే మేము ఎప్పుడైతే మీకు ఈ త్రీ చార్ట్స్ ఇస్తామో సిస్టము, అప్పటి నుంచి మీకు ఆప్షన్ సిగ్నల్స్ వచ్చే సిస్టమ్ని మేము డిస్కంటిన్యూ చేస్తాం. డిస్కంటిన్యూ చేసి మీరు ఈ చార్ట్స్ని చూసే మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకోండి. ఎందుకంటే ఈ దీంట్లో ఏమవుతుందంటే ఈ త్రీ చార్ట్స్లో మీకు స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది, డే ఓపెనింగ్ నుంచి మీరు ట్రేడ్ చేసేంత వరకు ఏం జరిగింది అనేది ఈజీగా తెలుస్తుంటుంది కాబట్టి మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. So subscribe to us. Thank you.